Friends, welcome back my channel Ishmart RatnaCreativeNews. So first time నా ఛానల్ చూసినట్లయితే like, share, subscribe my channel. So ఇవాళ ఎపిసోడ్ ఏం జరిగిందో చూసేద్దాం. యాక్చువల్గా గైస్ ఇది వచ్చేసి ఎపిసోడ్ లాస్ట్, అంటే బిగ్ బాస్ సీజన్ 9 ఇంకా గ్రాండ్ ఫినాలే వచ్చేస్తుంది. దీని తర్వాత ఇంకా గ్రాండ్ ఫినాలేకి సంబంధించిన వీడియోస్ పెట్టేస్తాను. అది అయిపోయిన తర్వాత ఇంకా 2-3 వీడియోసే వస్తాయి. అది అయిపోయిన తర్వాత మనం బిగ్ బాస్ సీజన్ 9కి బాయ్ బాయ్. తర్వాత వచ్చేసి నేను ఇంకా Thanuja/KalyanKalyan గురించి అయితే డైలీ వీడియోస్ పెడతాను. ఎందుకంటే యాక్చువల్గా లాస్ట్ సీజన్లో తీసుకుంటే నిఖిల్ కావ్యాల్ అంటే నిఖిల్ గురించి నేను వీడియోస్ పెట్టేదాన్ని, హౌస్లో వాళ్ళదాన్ని. సో అది ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుంది. నిఖిల్ కావ్యాల గురించి పెడుతూనే ఉన్నాను. సో అదేవిధంగా నేను ఇంకా Thanuja/KalyanKalyan గురించి అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. డైలీ వాళ్ళిద్దరి గురించి ఏం చేస్తున్నారు అనేది వైపు పెడుతూనే ఉంటాను. So don't miss. So ఇవాళ ఎపిసోడ్ ఏం జరిగిందంటే మొత్తం సెలబ్రేషన్స్ జరిగినాయి. ఎందుకంటే లాస్ట్ నైట్ కాబట్టి అందరూ చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. Thanuja/KalyanKalyan అయితే లిటరల్గా ఒక సాంగ్, ఫ్రెండ్షిప్ సాంగ్ ఉంది కదా హ్యాపీ డేస్లో, ఆ సాంగ్ వేస్తే ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. ఏడుస్తుంటే హక్ చేసుకుని చెప్తుంది తనూజ, మనం ఇద్దరం విడిపోము, ఎప్పటికీ మన ఇద్దరం కలిసే ఉంటాం, మనం బయటికి వెళ్ళిన తర్వాత కూడా కలుస్తాం కదా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి తనే ఓదార్చింది. అఫ్ కోర్స్ అంటే ఫస్ట్లో మాత్రం నీ జర్నీనే ఇది, నా జర్నీ నాది అంది. బట్ ఇప్పుడైతే తను కూడా చెప్తుంది ఇద్దరం కలిసే ఉంటాము, కలుస్తూనే ఉంటామని చెప్పి. అంటే యాక్చువల్గా మనకు తెలిసిందే బయటకు వెళ్ళిన తర్వాత ఫోన్స్ ఉంటాయి, వీడియో కాల్స్ చేసుకో. అంటే ప్రొమోలో వచ్చినాయి కదా శ్రీముఖి, ప్రదీప్, అంటే శ్రీనిధి వచ్చినప్పుడు ఎట్లా దెబ్బ తగిలింది అనేది ఆల్రెడీ ఎపిసోడ్ చూస్తే అర్థమైపోతుంది కదా. అంటే తను అక్కడ బీమ్ బ్యాగ్ ఉందనుకున్నాడు, కూర్చోబోతుంటే డోర్ స్టార్టింగ్లో పక్కన ఉన్నది వచ్చేసి తగిలిందనమాట. దానివల్ల అంటే యాక్చువల్గా ఇది యాక్సిడెంట్గా జరిగింది, చూస్తుంటే అర్థమైపోతుంది. తను అక్కడ బ్యాగ్ ఉందనుకుని జస్ట్ కూర్చోబోయేటప్పుడు గట్టిగా తగిలింది. సో అసలు తగిలినప్పుడు తనుజ అయితే బాధపడిపోతుంది, ఏడుస్తుంది. అబ్జర్వ్ చేశారా గైస్? ఏడుస్తూ ఏం లేదు నాకేం అవ్వలేదు, చిన్న దెబ్బ చిన్న దెబ్బ అంటున్నా కూడా తను ఏడ్చేస్తుంది. అక్కడ మెడికల్ రూమ్లోకి తీసుకెళ్ళినప్పుడు కూడా ఏడుస్తూనే తీసుకుపోయింది. ఇంకా మెడికల్ రూమ్ నుంచి వచ్చి తను కూర్చున్నప్పుడు మాత్రం కొంచెం రిలాక్స్ అయ్యి అందరితో డ్యాన్స్ చేసింది శ్రీనిధి. సో ఈసారి అయితే మనం వీళ్ళనైతే మిస్ అవ్వం, ఎందుకంటే ఆల్రెడీ ప్రదీప్ వీళ్ళు వచ్చినప్పుడు చెప్పారు, ప్రదీప్ శ్రీముఖి వచ్చారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళే చెప్పారు బిగ్ బాస్ జోడీ స్టార్ట్ అవుతుంది, ఎవరెవరు వస్తున్నారు, మీకు జోడీ ఎవరు కావాలంటే ఇమాన్యుయల్ని నేను వస్తాను కానీ పక్కన నుంచి ఉంటానంటే ఏముంది నువ్వు డ్యాన్స్ కూడా వేయచ్చు, ఈ సీజన్ నుంచి ఎవరు నీకు పేరు కావాలంటే తనుజ బాగా డ్యాన్స్ చేస్తుంది, నాకు జోడీగా తనుజ కావాలంటాడు. అంటే కళ్యాణ్ నీకు నువ్వు వస్తావంటే వస్తాను పార్టిసిపేట్ చేస్తానంటే, మరి నీకు పేరుకి ఎవరు కావాలంటే నేను ఓన్లీ వన్ ఈ సీజన్లో ఎవరిని కోరుకున్నా తెలుసు కదా అంటే అందుకని నిన్ను అడగలేదు ఫస్ట్ అంటది. అంటే ఇద్దరు తనుజనే కావాలనుకుంటున్నారు. బట్ ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత తనకి పేరు అయ్యేది కూడా తనుజనే, ఎందుకంటే వాళ్ళిద్దరు పేరు అయ్యి బిగ్ బాస్ సీజన్ 9లో నుంచి వచ్చి బయట వాళ్ళని బిగ్ బాస్ జోడీలో పెడితే అసలు సెన్సేషన్ అయిపోతుంది. టీఆర్పీ రేట్స్ అయితే బద్దలైపోతాయి, ఎందుకంటే దాని గురించి వెయిట్ చేస్తూనే ఉంటారు. తనుజ గురించి ఫస్ట్ చెప్పింది ఏంటంటే, కళ్యాణ్ చెప్పింది ఏంటంటే, ఫస్ట్ తను చూసినప్పుడు ఏంటి కొంచెం తింగర తింగరగా ఉంది, ఫస్ట్ నా నామినేషన్ ఈఎంఐ అని చెప్పి అనుకున్నాను. తర్వాత రితు నామినేట్ చేసి, అంటే ఇప్పుడు చెప్పాలంటే అసలు నేను నా గేమ్ను మార్చుకొని గేమ్ని అర్థం చేసుకొని ఇక్కడ దాకా రాగలిగానంటే ఓన్లీ వన్ తనుజనే అని చెప్పి చెప్తాడు. తనుజని అడిగితే ఎవరి ఇంట్లో అయినా ఇట్లాంటి అబ్బాయి ఉండాలి, ఎవరి లైఫ్లో అయినా ఇట్లాంటి అబ్బాయి ఉండాలి అని చెప్పి చెప్తుంది. ఇంకొకటి నాలాగా ఇంకొకళ్ళు ఉన్నారు అంటే అది కళ్యాణ్ అని చెప్పి చెప్తుంది. అసలు ఈ వర్డ్స్ వినడానికి కూడా చాలా ఎమోషనల్గా ఉంటాయి కదా. సో ఇది వచ్చేసి ఇవాళ ఎపిసోడ్ అనమాట. ఎపిసోడ్లో లాస్ట్లో వచ్చేసి కేక్ కటింగ్ కూడా చేపించేశారు. సో ఎపిసోడ్ అయితే అసలు పార్ట్ అసలు చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి episode. See next video. Bye guys.